అందరికీ నమస్కారం. రేపు పదమూడో తేదీన జరగబోయేటువంటి ఎన్నికల్లో rajahmundry పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీమతి పురంధరేశ్వరి గారికి కమలం గుర్తు మీద మనం ఓట్లు వేసి, అదేవిధంగా మిత్రపక్షాల అభ్యర్థులైనటువంటి rajahmundry పార్లమెంట్లో ఉన్న జనసేన అభ్యర్థులు, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు, అలానే తెలుగుదేశం అభ్యర్థులు, మూడు పార్టీల అభ్యర్థులు మన పాత తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి కాకినాడ పార్లమెంటు, అమలాపురం పార్లమెంటుకు సంబంధించి పార్లమెంట్ అభ్యర్థులు, అమలాపురం పార్లమెంటు బాలయోగి గారు కుమారుడైనటువంటి